హలో ఫ్రెండ్స్, రథసప్తమి రోజున శ్రీరాముడు సూర్యభగవానుణ్ణి పూజించి ఆదిత్య హృదయం అనే మంత్రాన్ని జపించడం వల్ల అనంతమైన శక్తితో రావణాసురుని సంహరించాడు. అది ఎలాగో ఈ కథలో తెలుసుకుందాం. లంకా యుద్ధ భూమిలో ఆ రోజు ఆకాశం కూడా ఉలిక్కిపడింది. ఒకవైపు ధర్మస్వరూపుడు శ్రీరాముడు, మరోవైపు అహంకారానికి ప్రతిరూపమైన రావణుడు. ఎన్నో రోజులు యుద్ధం జరిగింది. అనేక అస్త్రాలు ప్రయోగించబడ్డాయి. కానీ రావణుడు ప్రతిరోజు గాయపడినా మళ్ళీ మళ్ళీ యుద్ధానికి నిలబడుతున్నాడు. ఈ దృశ్యాన్ని చూసి శ్రీరాముడు క్షణం పాటు మనసులో చింతించాడు. ధర్మం నా వైపే ఉంది, కానీ ఈ యుద్ధానికి దైవశక్తి సంపూర్ణంగా కావాలి అని ఆలోచిస్తూ యుద్ధ భూమిలో నిలబడ్డాడు. అదే సమయంలో దేవతలతో కలిసి అగస్త్య మహర్షి అక్కడికి వచ్చాడు. ఆయన రామునితో ఇలా అన్నాడు. రామ, నీవు సూర్యభగవానుణ్ణి ఆరాధించు. ఆయనే సర్వదేవతాత్మకుడు. ఈ ఆదిత్య హృదయ స్తోత్రంను పఠించు, నీకు విజయం ఖాయం. శ్రీరాముడు యుద్ధాన్ని క్షణం విరమించి స్నానం చేసి తూర్పు దిశగా నిలబడ్డాడు. సూర్యుడిని ధ్యానిస్తూ భక్తితో ఆదిత్య హృదయాన్ని 3 సార్లు పఠించాడు. ఆ క్షణంలోనే ఆకాశంలో సూర్యుడు అసాధారణంగా ప్రకాశించాడు. రామునిలో కొత్త తేజస్సు, అచంచలమైన ధైర్యం, అపారమైన శక్తి ప్రవేశించింది. ఆదిత్య హృదయ పఠనానంతరం శ్రీరాముడు ధనస్సును ఎత్తాడు. ఆ బాణం కేవలం ఆయుధం కాదు, అది ధర్మం, సూర్య తేజస్సు, దైవానుగ్రహం కలిసిన శక్తి. ఆ బాణం రావణుని వక్షస్థలాన్ని చీల్చింది. అహంకారం కూలిపోయింది, అధర్మం నశించింది, ధర్మం విజయం సాధించింది. పురాణాల ప్రకారం ఈ మహాసంఘటన రథసప్తమి రోజునే జరిగింది. అందుకే ఈ రోజున సూర్యారాధన, ఆదిత్య హృదయ పఠనం చేసిన వారికి శత్రునాశనం, విజయం, ఆరోగ్యం లభిస్తాయి. భక్తులారా, రథసప్తమి రోజున శ్రీరాముడు చేసినట్లే మనము సూర్యభగవానుడిని స్మరిద్దాం. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఈ ఒక్క మంత్రం కూడా జీవితంలో వెలుగు నింపుతుంది.